నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో తమలపాకు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తమలపాకు చాలా విశేషమైనది, అందుకనే అన్ని కార్యాల్లో కూడా మనకి తమలపాకుని వాడతాం. శుభకార్యాల్లో దేవతలకు ప్రత్యేకించి స్థానం కేటాయించిన బండ. ఎందువల్ల అంటే నాగవల్లి దళమనే అంటాము తమలపాకుని. ఇది దేవతా దళంగా కూడా మనము చెప్పవచ్చు. తమలపాకు తొడిమలో లక్ష్మీదేవి, అలాగే మధ్య భాగాన పరమేశ్వరుని సతి పార్వతీదేవి, కొన భాగంలో విద్యాలక్ష్మి అయిన సరస్వతీదేవి, ముగ్గురమ్మలు కూడా కొలువై ఉంటారు. అలాగే ఇంద్రుడు, మన్మధుడు, విష్ణువు, శివుడు, బ్రహ్మ తమలపాకులో సదా కొలువు తీరి ఉంటారు. కాబట్టి తమలపాకు చాలా విశేషమైనది. అన్ని శుభకార్యాల్లో కూడా వాడతారు. చినిగినవి అలాగే కొన్ని ఎండిపోయినవి ఉంటాయి, అవి ఎప్పుడూ కూడా వాడకూడదు. అలాగే ఉపాసనా వేళల్లో కూడా తమలపాకు అనేది తీసుకోకూడదు. ఎందుకంటే ఆ ఉపాసన ఫలించడానికి దీన్ని మనము తీసుకోకుండా ఉంటేనే మంచిది.